ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రపంచంలోనే ఎత్తైన పర్వతాలలో మూడవ స్థానంలో ఉన్నటువంటి కాంచనజంగా పర్వతం. ఇది మన భారతదేశంలోనే ఉంది. పేరుకు తగినట్లు కాంచనజంగా బంగారంలాగా మెలమెల మెరిసిపోతూ ఉంది కదండి. ఎంత అద్భుతంగా ఉంది. హిమాలయాల్లో ఉన్నటువంటి ఈ పర్వతాన్ని ఇంత దగ్గరగా చూడాలి అని అంటే ముందు మనం INDIA-CHINA BORDER చేరుకోవాలి. ఇదిగో మీరు చూస్తున్నదే INDIA-CHINA BORDER. ఇక్కడికి చేరుకోవడానికి మనకు ఎలా వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళాలి, ఈ వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేము సిక్కిం రాష్ట్రాన్ని సందర్శించడానికి వచ్చాము. సిక్కిం రాష్ట్రం యొక్క రాజధాని అయిన గ్యాంగ్టాక్లో బస చేశాము. అక్కడ నుండి యాభై నాలుగు కిలోమీటర్ల ప్రయాణం చేస్తే నథులా పాస్కు చేరుతాము. ఆ నథులా పాస్ దగ్గరే చైనా ఇండియా బార్డర్ ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలి అంటే మనము సిక్కిం గవర్నమెంట్ నుండి పర్మిషన్ అయితే తీసుకోవాలి. ఈ పర్మిట్ ముందుగా అయినా తీసుకోవచ్చు, లేదా ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏ హోటల్లో అయితే బస చేసామో ఆ హోటల్ యాజమాన్యాన్ని అడిగినా, లేదా మనం ట్రావెల్స్ చేస్తున్నాం కదా ఆ ట్రావెల్స్ వాళ్ళని అడిగినా కూడా మనకి ఆ పర్మిట్ని ఏర్పాటు చేస్తారు. మనం వెళ్ళాలనుకున్న ముందు రోజే వారికి మన ఆధార్ కార్డు అయితే పనిచేయదు, ఓటర్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ వీటితో పాటు ఒక పాస్పోర్ట్ ఫోటో ఇస్తే వాళ్ళు మనకి ఆ పర్మిట్ అనేది ఏర్పాటు చేస్తారు. ఒక గంట ప్రయాణం చేసిన తర్వాత ఇలా మా కారుని ఒక చోట ఆపేశారు. మా పర్మిట్కి సంబంధించిన కాగితాలు ఇక్కడికే తీసుకువస్తారని ఇక్కడ ఆపారు. ఆగిన ప్రతి కారు దగ్గరికి ఇలా మహిళలు వచ్చి ఏదో మాట్లాడుతున్నారు. మా కారు దగ్గరకు వచ్చి అడిగారు, మీరు పైదాకా వెళ్ళినప్పుడు మీకు ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి, సముద్ర మట్టానికి పద్నాలుగు వేల నూట నలభై అడుగుల ఎత్తుకు వెళుతున్నారు కాబట్టి ఈ ప్రాబ్లం రావచ్చు, మేము ఈ కర్పూర బిళ్ళలు అమ్ముతాము, ఇవి తీసుకోండి మీకు ఉపయోగపడతాయి అని చెప్పారు. వీటితో పాటుగా పాప్కార్న్, స్వీట్ కూడా ఇస్తున్నారు. నా దగ్గర అయితే కర్పూర బిళ్ళలు లేవు, కానీ కర్పూర తైలం నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. నా దగ్గర ఉంది అని చెప్పి నేనైతే కొనుక్కోలేదు. ఇదే నేను తీసుకొచ్చినటువంటి కర్పూర తైలం. ఇక్కడి నుంచి మళ్ళీ మా ప్రయాణం మొదలైంది. ఎత్తైన హిమాలయాలపై ప్రయాణం కదా, చూడటానికి ఎండ కనిపిస్తుంది కానీ ఇక్కడ సుమారుగా నాకు తెలిసి తొమ్మిది డిగ్రీలు ఉన్నట్లుంది. మన ఫోన్లో చూసుకుంటే తొమ్మిది డిగ్రీలను చూపిస్తుంది. అంత చల్లగా ఉంది ఇక్కడ. బయట చూడటానికి ఎండ మాత్రం అలా ఉంది. ఈ ప్రయాణం మాత్రం ఎంత అద్భుతంగా ఉందో. ఇటుపక్క కొండలు, ఇటుపక్క లోయలు, అక్కడక్కడ చిన్న చిన్న జలపాతాలు కూడా కనిపిస్తున్నాయి. ఆగితే మళ్ళీ ఇక్కడ ఆగిపోతామో, రిటర్న్ వచ్చేటప్పుడు వీడియో తీసుకోవచ్చని ఎక్కడ ఆపమని అనటం లేదు. కొండల్ని తవ్వి ఇలా మట్టి రోడ్లు చేసి, ఆ మట్టి రోడ్ల మీద ఇప్పుడు తారు రోడ్డు వేసి ఇంత స్మూత్గా మనం ప్రయాణం చేయడానికి ఎంతమంది కష్టపడ్డారు. కానీ ఈ ప్రయాణం ఎంత అద్భుతంగా ఉందంటే ఇలాంటి ప్రయాణాలు అయితే రోజు ఎంతసేపైనా ప్రయాణం చేయొచ్చు, అలా అనిపిస్తుంది ప్రయాణం. టిబెట్లో నాధు అంటే వినే చెవులు అని అర్థమట.
పాస్ అంటే మౌంటైన్ అర్థం. వినే చెవులు కలిగినటువంటి పర్వతం అని దీని పేరు అనమాట. దీన్ని నాథులా పాస్, నథులా పాస్ అని పిలుస్తారు. దాన్ని నడులా అని, నాతులా అని, నాడులా అని రకరకాలుగా పిలుస్తున్నారు ఇప్పుడు. ఈ కొండ మీద ఇలా ఈ పర్వతం చుట్టూ ఇలా తిరుగుతూ మెలికలు మెలికలు తిరుగుతూ అక్కడ మీకు దారి కనిపిస్తుంది కదా, తెల్లగా కనపడుతుంది, అదంతా కూడా రోడ్డు అనమాట. మనం ఇవన్నీ తిరుగుతూ తిరుగుతూ ఆ పై దాకా చేరుకుంటాం. ఇప్పుడు ఈ పైకి చేరుకునే దారిలోనే అక్కడక్కడ చిన్న చిన్న స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఆ స్టాల్స్లో మనకు కావాల్సినటువంటి స్వెటర్స్ మనం తీసుకొని వెళ్ళినా కూడా ఆ చలిని మనం తట్టుకోలేము. అక్కడ వాళ్ళు ఇచ్చేటువంటి రెంట్కి ఇస్తారు. ఆ స్వెటర్స్ తీసుకొని షూస్ లేని వాళ్ళకి షూస్ కూడా ఇస్తారు, రెంట్కి తీసుకోవచ్చు. అవన్నీ మనం తీసుకుంటేనే ఇక్కడికి చేరుకుని ఇక్కడ వాతావరణాన్ని తట్టుకోగలుగుతాము. మేమైతే అలా రెంట్కి తీసేసుకున్నాము. ఒక టీ తాగి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాము. ఇలా దారి పొడుగునా నాకైతే జెండాలు కనిపిస్తున్నాయి. ఎటువైపు చూసినా ఎంతసేపు చూసినా ఇన్ని జెండాలు కనపడుతూనే ఉన్నాయి. డ్రైవర్ని అడిగా ఎందుకు ఇవన్నీ ఏర్పాటు చేశారు అంటే, ఇది బౌద్ధిజంకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ యొక్క మంత్రాలు వీటి మీద రాసిపెట్టి ఉన్నాయి. వాళ్ళ వాళ్ళు ఎవరన్నా చనిపోతే వాళ్ళ జ్ఞాపకార్థం ఇలా జెండాల్ని పాతుతారట. ఇలా ఐదు జెండాలు, పది జెండాలు, యాభై జెండాలు, వంద జెండాలని వాళ్ళు అనుకొని అలా పాతుతారంట అని చెప్పారు. మరి ఇక్కడ అక్కడక్కడ తెల్లగా ఉన్నా కూడా కొన్ని చోట్ల రంగురంగుల జెండాలు కనిపిస్తున్నాయి. మరి ఇవేంటి తెల్ల రంగురంగుల జెండాలు కనిపిస్తున్నాయి అని అడిగితే, ఇవన్నీ కూడా రంగురంగు జెండాలన్నీ కూడా భక్తులు ఏర్పాటు చేసినవి అనమాట. వీటి మీద వాళ్ళ బౌద్ధ మతానికి సంబంధించిన మంత్రాలు అయితే రాయబడి ఉన్నాయి వాటన్నిటి మీద. వాళ్ళకేంటంటే ప్రపంచ శాంతి కోసం ఇలా ఈ రోడ్డు మార్గంలో ఇలా ఏర్పాటు చేస్తే ఈ వెళ్ళే వాళ్ళందరికీ కాదు, ప్రపంచం మొత్తం శాంతియుతంగా ఉంటుంది, ఈ గాలిలో ఈ మంత్రాలన్నీ చేరి వీళ్ళందరికీ చేరుతాయి అని ఇలా ఏర్పాటు చేస్తారట. భలే ఉంది కదా. నేనైతే ఇదే మొట్టమొదటిసారి వింటున్నాను, చూస్తున్నాను. మీకు తెలుసా ఈ విషయం? మీకు తెలిస్తే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. నేనైతే ఇప్పుడే తెలుసుకున్నాను. ఇక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా మారుతుందో ఎవరు చెప్పలేరు. కాబట్టి నేను ఇక్కడ కారు ఆపుతాను. ఇక్కడి నుంచి మీరు కాంచనజంగా పర్వతాన్ని చూడండి, ఇక్కడ బాగా కనిపిస్తుంది అని చెప్పి ఇక్కడ కారు ఆపేశారు. అబ్బబ్బబ్బా, చూడండి ఎంత బాగుందో. అదే కాంచనజంగా పర్వతం. ఇది సముద్ర మట్టానికి ఇరవై ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ పర్వతాన్ని అధిరోహించాలి అంటే మన భారత్ నుండి, అలాగే నేపాల్ నుండి, అలాగే చైనా నుండి కూడా ఈ పర్వతాన్ని అధిరోహించవచ్చుట. ఈ ప్రాంతానికి వచ్చినా కూడా చాలామంది ఇది చూడకుండానే వెనుదిరిగి వెళ్ళిపోతారట. ఎందుకంటే ఇక్కడ వాతావరణ పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు. మబ్బులు పట్టేసిందంటే ఇక్కడ ఏమీ కనపడదు, వర్షం పడుతున్నా కూడా ఏమీ కనపడదు. మా అదృష్టం బాగుంది కాబట్టి మేము ఇక్కడ ఆగి చూస్తున్నాం. ఎంత హైటు, ఎంత లోయ లోతులో ఉందో చూడండి. ఎంత అద్భుతమో కదా. నాకైతే ఈ పర్వతాన్ని ఇలా చూస్తుంటే ఒళ్ళు పులకరించిపోతుంది.
నేను చూసింది మాత్రమే కాదు, మీ అందరికీ చూపించాలి కదా, అందుకే ఈ వీడియో స్పెషల్గా మీకోసమే చేస్తున్నాను. మీరు కూడా చూడండి కాంచనజంగా పర్వతం. మన దేశంలోని ఎత్తైన పర్వతాలలో మొట్టమొదటిది ఇది. ఇక్కడ వారంతా ఇదొక బంగారు నిధిగా, పవిత్రమైన పర్వతంగా కొలుచుకుంటూ ఉంటారట. ఎంత బాగుందో కదా. ఎక్కువసేపు నిలబడి చూడాలన్నా కూడా చలికి వణుకొచ్చేస్తుంది ఇక్కడ. ఈ పక్కన కొండలన్నీ కనిపిస్తున్నాయి కదా, వాటి మీద తెల్లగా చారలా కనపడుతుంది కదా, అదంతా కూడా మంచు అనమాట. రెండు రోజుల క్రితం వరకు ఇది మొత్తం మంచుతో కప్పబడి ఉందంటే ఈ ప్రాంతం మొత్తం. ఇప్పుడు ఈ రోజు మాత్రం ఎండ వల్ల ఆ మంచు అంతా కరిగిపోయింది. ఒక నెల దాటిన తర్వాత డిసెంబర్ నుండి కనుక వచ్చాము అంటే పూర్తిగా మంచుతో కప్పబడిపోయి ఉంటాయట ఈ ప్రాంతాలన్నీ కూడా. దగ్గరికి వచ్చేసాము. నాథులా బోర్డు అని బోర్డు కనపడింది. ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నది మన ఇండియా వాళ్ళు ఉండేది అనమాట, మన సైనికులు ఉండేది. అవతల వైట్ కలర్లో ఒకటి కనిపిస్తుంది కదా, అది చైనా వాళ్ళు ఉండేదనమాట. ఇదే INDIA-CHINA BORDER. మనం దగ్గరకు వచ్చేసాము. మన వెహికల్ ఇక్కడ ఆపేస్తారట. ఇక్కడి నుంచి మనం కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళి ఆ తర్వాత మెట్ల ద్వారా ఆ పైకి వెళ్ళాలి. బీపీ, షుగర్, ఆస్మా లాంటివి ఉండేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తలతో పాటు ఇక్కడికి రావాలి. ఎందుకంటే ఇక్కడ ఎంత చలిగా ఉందంటే ఇంకా ఈ మెట్లు ఎక్కుతుంటే ఇంకా ఆక్సిజన్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయంట. ఇక్కడే ఒకలా ఉంది. అది అక్కడ ఎడం పక్క మీకు కనిపిస్తుంది కదా, ఆ రోడ్లన్నీ తిరిగి తిరిగి ఆ కార్నర్లో మనల్ని ఆపితే అక్కడి నుంచి మేము నడుచుకుంటూ ఇలా మెట్ల మార్గానికి వచ్చాం. మెట్లు ఎన్ని ఉంటాయి అని అడిగితే సుమారుగా తొంభై మెట్లు ఉంటాయి అని చెప్పారు. తొంభై మెట్లే కదా, ఈజీగా ఎక్కేస్తామని ప్రారంభించాం. ఒక్కొక్క అడుగు పడుతున్నప్పుడు అర్థమవుతుంది మాకు, అసలు ఎక్కలేకపోతున్నాం, అలసిపోతున్నట్లుంది ఒక్క అడుగు తీసి ఇంకొక అడుగు వేయడానికి కూడా. ఇంత హైట్లో ఈ సైనికులు, మన సైనికులందరూ ఎలా సరిహద్దు ప్రాంతాల్లో కాపలా కాస్తారో నిజంగా వాళ్ళ కాళ్ళకు మాత్రం నమస్కారం చేసుకోవచ్చండి. మేము సగం దూరం వెళ్ళేటప్పటికి మా బ్యాచ్లో వాళ్ళు ముందు వాళ్ళు వెళ్ళి వెనక్కి తిరిగి వస్తున్నారు. మేమేమో ఎక్కలేక ఎక్కలేక చిన్నగా ఎక్కుతున్నాము. నేనేమో నాకు ఊపిరాడట్లేదేమోనని ఆ జర్కిన్ని ఓపెన్ చేసేసాను అనమాట. ఎందుకు ఇక్కడ నాకు గాలి సరిపోవటం లేదు, సరిపోవటం లేదని అర్థమవుతుంది కానీ ఎందుకు సరిపోవటం లేదనేది తెలియడంలా. అప్పుడు మనం తెచ్చుకున్న కర్పూర తైలం ఉంది కదా, దాన్ని వాసన చూసుకుంటూ అడుగడుక్కి పైకెక్కుతూ దాన్ని వాసన చూసుకుంటూ ఎలాగోలా ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఈ కొద్ది మెట్లు ఎక్కలేమా అని ఓపిక చేసుకొని పై దాకా వచ్చేసానండి. చాలామంది చిన్న పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. వాళ్ళైతే ఎంత ఇబ్బంది పడుతున్నారు, కానీ వాళ్ళతో పాటు వాళ్ళు అక్కడ ఆక్సిజన్ సిలిండర్స్ అమ్ముతుంటే అవి కొనుక్కొని వచ్చారు. అవి ఆ పిల్లలకు పెడుతున్నారు. పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు. లేకపోతే మాత్రం ఇక్కడ ఆక్సిజన్ అందటం అనేది చాలా కష్టం. ఈ పైకి ఎక్కిన తర్వాత మిలిటరీ వాళ్ళు ఎవ్వరు ఫోన్లు ఓపెన్ చేయొద్దు, మీరు అసలు ఫోన్లు కెమెరాలు తీయొద్దు అన్నారు. మనం మన దేశాన్ని గౌరవిస్తాం, సైనికుల్ని ఇంకా గౌరవిస్తాం. వారి మాటని ఇక్కడ ఎవ్వరూ తూచ తప్పకుండా పాటించారు. ఎవ్వరూ కూడా కెమెరానైతే బయటికి తీయలేదు, ఫోన్లు అయితే లోపల పెట్టేసుకున్నారు. ఈ పైదాకా వచ్చి ఆ బార్డర్ని, వాళ్ళ బిల్డింగ్ మన బిల్డింగ్ని చూడటం వరకే చూసి ఇలా మేమైతే మళ్ళా వెనక్కి తిరిగిపోయాము.
ఇలా మెట్లన్నీ కిందకి దిగగానే ఇక్కడ I love Nathula pass అని బోర్డు కనపడింది. మనకు కొన్ని మెమరీస్ ఉండాలి కదా, అందుకని ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఫోన్లో ఇలా చూసుకోగానే ఆశ్చర్యం, టైం రెండున్నర అయింది. అదేంటి మనం ఇప్పుడే కదా వచ్చింది, రెండున్నర అయిందని చూస్తే మనము చైనా బార్డర్లోకి వచ్చాం కాబట్టి మన ఫోన్లన్నీ కూడా చైనా టైంని చూపిస్తున్నాయి. రెండు ఇరవై గంటల నిమిషాలని చూపిస్తుంది. ఇప్పుడు మన సమయం అయితే పదకొండు గంటలు అయింది. ఇలా తిరుగు ప్రయాణంలో అక్కడ చూడండి, మీకు చిన్న చిన్న వాటర్ ఫాల్స్ కనిపిస్తున్నాయి అన్నాను కదా, అక్కడ కనిపిస్తుంది వాటర్ ఫాల్స్. ఇంకొంచెం దూరం వెళ్ళగానే ఇక్కడ పెద్ద శివుడి విగ్రహం కనపడింది. ఇప్పుడు మనం వెళ్ళబోతున్నది బాబా హర్భజన్ సింగ్ వారి గుడి. ఈ హర్భజన్ సింగ్ గుడి గురించి మా డ్రైవరు మాకు చెప్తూ వచ్చారు దారిలో కూడా. ఈ హర్భజన్ సింగ్ అనేవారు కూడా ఒకప్పుడు సైనికులే. వీరు పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది వరకు భారత సైన్యంలో సిపాయిగా పనిచేశారు. ఇరవై మూడవ పంజాబ్ రెజిమెంట్లో పనిచేసి ఈ నథులా పాస్ దగ్గర డ్యూటీ చేస్తూ ప్రాణాలు వదిలారట. హర్భజన్ సింగ్ గారు ప్రాణాలైతే వదిలేశారు, కానీ ఆయన ఆత్మ ఈ ప్రదేశాల్లో ఉండి డ్యూటీ చేస్తుందని ఇక్కడ వారంతా నమ్ముతారు. ఇదిగో ఇదే బాబా హర్భజన్ సింగ్ గారి విగ్రహం. ఇక్కడ ఆయన సజీవంగా ఉన్నారని, ఆత్మరూపంలో ఇక్కడ సైనికులందరినీ కూడా రక్షిస్తూ ఉంటారని ఈయన కోసం ఇక్కడ ఒక లివింగ్ రూము అలాగే ఆఫీస్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఇది మనం చూస్తున్న బాబా గారి కొత్త మందిరము. ఇలాగే పాత మందిరం కూడా ఇక్కడి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉందట. దానికి కూడా మనం పర్మిషన్ తీసుకుని వెళ్ళొచ్చు. కాకపోతే మేము అంత దూరం వెళ్ళడం లేదు, ఇక్కడ ఏర్పాటు చేసిన వరకే చూస్తున్నాము. ఇక్కడ కాపలా ఉండేటువంటి ప్రతి సైనికులు కూడా ఇక్కడ బాబాగారి మందిరానికి వచ్చి నమస్కారం చేసుకుని వాళ్ళ డ్యూటీల్లోకి వెళ్తారట. బాబాగారు వీళ్ళు ఎప్పుడన్నా నిద్రపోతున్నప్పుడు మీరు అప్రమత్తంగా ఉండండి, తట్టి లేపినట్టు ఫీలింగ్ చాలామంది కలిగిందంట ఇక్కడ. అలాగే మన శత్రువులు ఏదన్నా ఒక ప్రయోగం చేయబోతున్నారు అనేది మనకు బాబాగారి సంకేతాల రూపంలో అందిస్తారట ఇక్కడ సైనికులందరికీ కూడా. ఇలాంటి అనుభవాలు ఇక్కడ సైనికులకి చాలామందికి ఉన్నాయట. అందుకే ఈ బాబాగారికి మందిరం కట్టించి పూజలు చేస్తున్నారు వీళ్ళంతా కూడా. మన భారతదేశంలో అన్ని సరిహద్దు ప్రాంతాల్లో ఉండే సైనికులకి ప్రతి ఒక్కరికి మనం అయితే పాదాభివందనం చేయొచ్చండి. అటువంటి సైనికులందరూ కూడా వందనం చేసుకునేటువంటి బాబా హర్భజన్ సింగ్ గారిని చూడటం అయితే వాహ్, ఎంత తృప్తిగా అనిపిస్తుందో, ఎంత సంతోషంగా అనిపిస్తుందో నాకైతే. రిటర్న్ బయలుదేరాము. మళ్ళీ కొద్ది దూరం రాగానే ఇక్కడ యాక్స్ కనిపించాయి. ఇక్కడ యాక్స్ రైడ్ కూడా చేయొచ్చు. నేనైతే రైడ్ చేయడం లేదు, కేవలం ఎక్కి ఫొటోస్ తీసుకోవచ్చు అని ఫొటోస్ తీసుకుంటున్నాము. ఫోటోలు కూడా ఏమీ బాగా రాలేదు, ఎందుకంటే ఆ వెనక మొత్తం చూస్తున్నారా, మంచు మంచుతో కప్పబడి ఉంది. ఆ తెల్లగా ఉన్న ప్రదేశం అంతా కూడా చాంగు లేక్. అసలు ఆ నది ఎక్కడ కనపడుతుంది, మొత్తం కూడా వైట్ మంచు కమ్మేసింది.
నేను కిందకు వచ్చేటప్పుడు చాలా చోట్ల ఆపి ఫొటోస్ దిగాలి, వీడియోస్ తీసుకోవాలని అనుకున్నాను, కానీ ఏం ఉపయోగం లేదు. చెప్పాం కదా, ఇక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరని. మొత్తం పొగమంచు చూడండి ఎలా కమ్ముకుపోయిందో, ఎంత చల్లగా ఉందో. బయట నిలబడే ఫోటోలు తీసుకుంటే ఫోటోలు రావు, కానీ ఆ చలి తట్టుకోవడం కూడా చాలా కష్టంగా ఉంది. మనం పైకి వచ్చేటప్పుడు చెక్ పోస్ట్ దగ్గర మనము మనం తీసుకొచ్చిన పర్మిట్ని ఇచ్చేసి వెళ్తాము. వాళ్ళు మనకు ఒక కార్డు ఇస్తారు. మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు అదే చెక్ పోస్ట్ దగ్గర ఆ కార్డుని తిరిగి తప్పనిసరిగా ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతమంది వెళ్ళారు, ఎంతమంది తిరిగి వచ్చారు అనేది వాళ్ళకి లెక్క ఉండాలి. అందుకే వెళ్ళేటప్పుడు పదకొండు గంటలు దాటిన తర్వాత ఉదయం పూట ఈ చెక్ పోస్ట్ పైకి అనుమతి ఉండదు. పదకొండు లోపు మనం ఇక్కడికి చేరుకుంటేనే ఈ నాథులా పాస్ దగ్గరికి వెళ్ళగలుగుతాం అన్నమాట. కొద్ది దూరం మళ్ళీ ప్రయాణించగానే మళ్ళీ ఎండ వచ్చేసింది. కానీ మేము రిటర్న్ అయిపోయాం కదా. నాకైతే ఇండియా చైనా బార్డర్ని చూడటం, అలాగే కాంచనజంగా పర్వతాన్ని చూడటం ఎంత హ్యాపీగా అనిపించిందో మీకు కూడా చూపించాను కదా. మీకు ఎలా అనిపించిందో ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. Thank you.